ఒకవైపు గ్రామ పంచాయతీలకు రూపాయి ఇచ్చుడు లేదు, ఒకవైపు మున్సిపాలిటీలకు పైసలు ఇచ్చుడు లేదు, జీతాలు వస్తలేవని రోడ్ల మీదకి వస్తున్నారు ప్రజలు, బిల్లులు వస్తలేవని సర్పంచులు మొత్తుకుంటున్నారు, కాంట్రాక్టర్లు మొత్తుకుంటున్నారు. ఒకవైపు అభివృద్ధి కుంటుపడ్డ పరిస్థితి. వీళ్ళు ఏం పెట్టిండ్రు వీళ్ళ బడ్జెట్ లో అంటే ఇంట్రెస్ట్ ఆన్ క్యాష్ బ్యాలెన్సెస్ కింద ఆరు వందల ఐదు కోట్లు వస్తుందని పెట్టారు. పోయిన సంవత్సరం ఎంత వచ్చింది తెలుసా బాస్? అందుకు వీళ్ళు కూడా నాలుగు నెలలు ఐదు నెలలు పాలించారు కదా, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, March, minus twenty four lakhs. పోయినసారి ఏమో మైనస్ ట్వంటీ ఫోర్, because మనం ఓడీ తెస్తే వేస్ అండ్ మీన్స్ కి ఇంట్రెస్ట్ కడతాం కదా, అది మైనస్ ట్వంటీ ఫోర్ ఉంది. వీళ్ళు ఈసారి ఆరు వందల ఐదు కోట్లు వస్తుందని పెట్టిండ్రు. ఇంట్రెస్ట్ రిసిప్ట్స్ మొత్తం కలిపి ఏడు వందల పదమూడు కోట్లు చూపిస్తుంది. అంటే ఇది జరగదు. ఇంకోటి మీరు ఆలోచిస్తే ఇందులో ఈ బుక్ లో ఒకవైపు ఏమన్నారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన అప్పులు కట్టడానికే మాకు ఎన్ని వేల కోట్లు అయింది, అన్ని వేల కోట్లు అయింది అన్నారు కదా. ఇందులో వచ్చే ఆర్థిక సంవత్సరంలో మిత్తిలు ఎంత కట్టాలి, ఇంట్రెస్ట్ పేమెంట్స్ అంటే మనం తెచ్చిన అప్పులకు ఇంట్రెస్ట్ కడతాం కదా, అసలు కట్టేది ఉంటుంది, ఇంట్రెస్ట్ కట్టేది ఉంటుంది. ఇందులో page number four column number fourteen of which interest payments పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లు. నెక్స్ట్ ఇయర్ మొత్తం ఎంత కట్టాలి మిత్తిలు అంటే పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లను చూపించారు ఈ బుక్ లో. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు భట్టి గారి స్పీచ్లు ఏం చెప్తుంటే నెలకి ఏడు వేల కోట్లు కడుతున్నాం అంటున్నారు మిత్తిలు. నెలకి ఏడు వేల కోట్లు మిత్తి కడుతున్నాం అన్నారా లేదా? వీళ్ళంతా చూపించారు. వచ్చే సంవత్సరం మిత్తిలు మొత్తం కట్టాల్సిన డబ్బు ఎంత అంటే పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది కోట్లను వీళ్ళ బుక్ లో చూపించారు. అయితే చూపించిందన్నా తప్పు కావాలి, లేదు మీరు చెప్పిందన్నా తప్పు కావాలి, అంతేనా కదా? దీనికి సమాధానం చెప్పాలి ప్రభుత్వం. పోయినసారి నేను ఎంత పెట్టిన బడ్జెట్ లో మిత్తిలకు ఇరవై మూడు వేల మూడు వందల ముప్పై ఏడు పెట్టినా. మీరే చెప్పిన కొత్త అప్పులు తెచ్చినామని, పెరుగుతుందా తగ్గుతుందా? పబ్లిక్ డెట్ రీపేమెంట్ అంటే అసలు అసలు కట్టేది కూడా ఉంటది కదా, అది కూడా ఎంత చూపించారు నెక్స్ట్ ఇయర్ కు పదమూడు వేల నూట పదిహేడు. మితి ఏమో పదిహేడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది, అసలేమో పదమూడు వేల నూట పదిహేడు, రెండు కలిపితే కూడా ముప్పై వేలే కదనే. ముప్పై వేలు అంటే పన్నెండు నెలల మీద ఎంత అవుతుంది? నెలకు ఇరవై ఐదు వందలు. మరి మీరు చెప్తున్నది ఏంది? దీనికి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. అఫ్ కోర్స్ అసెంబ్లీలో మాట్లాడతాం, బట్ మీకు కూడా కొంచెం స్టోరీస్ రాయడానికి, వాస్తవాలు మీ ద్వారా ప్రజలకు పోవడానికి, వీళ్ళ అబద్ధాలను ఎక్స్పోజ్ చేయడానికి మీ ద్వారా కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. పల్లెలకు మౌలిక వసతులు కల్పించలేదు అన్నారు. ఇంతకంటే ఇంకో జోక్ ఉంటుందా పైసా? నిన్ననే పంచాయతీరాజ్ శాఖ మంత్రి చెప్పిండ్రు, ప్రతి ఊరికి ట్రాక్టర్ ఉంది, ట్యాంకర్ ఉంది అని అసెంబ్లీలో చెప్పిండ్రు. ఈ భారతదేశంలో గ్రామ గ్రామానికి ట్రాక్టరు, ట్యాంకరు, డంప్ యార్డు, వైకుంఠధామం ఉన్న ఒకే ఒక్క రాష్ట్రం ఈ దేశంలో తెలంగాణ రాష్ట్రం. మౌలిక వసతి అంటే ప్రజల కనీస అవసరాలు. ప్రతి ఇంటికి త్రాగునీరు, ప్రతి ఊరికి ట్రాక్టరు, ట్యాంకరు, చెత్త ఏరే విధానం, డంప్ యార్డు, వైకుంఠధామము, ఇవి కనీస సౌకర్యాలు. ఇట్లా మేము అన్ని గ్రామాలకు మేం చేస్తే, దేశంలో ఎక్కడ లేని విధంగా మేం చేస్తే, బడ్జెట్ ప్రసంగంలో గ్రామాలకు మౌలిక వసతులే కల్పించలేదు గత ప్రభుత్వం అని చెప్పి మా మీద నిరాధారమైన నిందలు వేస్తే ఇది ప్రభుత్వానికి న్యాయమా? ప్రజలు నవ్వుకోరా? ఇలా మీరు వచ్చినాక ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇవ్వలే గ్రామ పంచాయతీలకు. ఎనిమిది పైసలు. I'm challenging the government. కేంద్ర ప్రభుత్వము గ్రామాలకు ఇవ్వాల్సిన ఐదు వందల కోట్లు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ విడుదల చేస్తే అవి కూడా మూడు నెలలకెళ్ళి ఆపుకున్నారు. రాష్ట్రం ఇచ్చి విడిచిపెట్టింది. ఢిల్లీ వాళ్ళు గ్రామ పంచాయతీలకు, లోకల్ బాడీలకు ఇచ్చిన ఐదు వందల కోట్లు కూడా మూడు నెలల నుంచి ఆపెట్టుకున్నారు. ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల టంచనుగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పల్లెలకు ఇచ్చిన మమ్మల్ని అభివృద్ధి చేయలేదనే అర్హత ఈ ప్రభుత్వానికి లేదు.